ఆళ్లగడ్డ మండలం ఎగువ అహోబిలం ఆలయంలో హుండీ దొంగతనం జరిగింది. చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తుండగా బయటపడిన చోరీ విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ నెల 18న దొంగతనం గురించి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సుందరరాజన్ ఆలయంలో హుండీ నుంచి ఇనుప కమ్మి సహాయంతో డబ్బులను దొంగిలించిన ఆలయ సిబ్బంది. హుండీ దొంగతనం కేసులో అరిగెల నరసింహ, రంపల సుబ్బరాయుడు, కరణం నిరంజన్, నిమ్మకంటి పోతులూరయ్య చారి వీరందరూ కూడా ఆలయంలో పనిచేసే వేరే సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 82,000 రూపాయల స్వాధీనం చేసుకున్న పోలీసులు చాకచక్యంగా పట్టుకున్న Allagadda rural CI Muralidhar Reddy, Allagadda SI వరప్రసాద్లను DSP Pramod అభినందించారు. అహోబిలంలో ఎక్కడ ఏం జరిగినా వదిలే ప్రసక్తే లేదని, ఎక్కడికక్కడ సీసీ ఫుటేజీలు అమర్చామని, పోలీసుల నిఘా నిరంతరం ఉంటుందని ఈ సందర్భంగా ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు.
కంక్లూజన్లో సార్, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మేము కఠిన చర్యలు తీసుకుంటే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు.
తీసుకున్నా. అది డెఫినెట్లీ చెప్తాను.
అది కూడా లాస్ట్లో జనరల్ పాయింట్స్.
నమస్కారం. ఈ నెల 18వ తారీఖు అహోబిలం చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సుందరరాజన్ గారు మనకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అహోబిలం టెంపుల్ లోపల కొంతమంది హుండీలో నుంచి డబ్బులు దొంగిలించారనే ఆరోపణలతోటి కంప్లైంట్ ఇచ్చారు. దీంట్లో ఒక 82,000 క్యాష్ పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అండ్ అదే కంప్లైంట్లో ఒక నలుగురు మీద అనుమానం ఉన్నట్లు కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. కంప్లైంట్ రాగానే వెంటనే మనం రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా వెరిఫై చేశాము. అందులో మనకి తెలిసిన విషయం ఏమంటే, లాస్ట్ మంత్ 26న 5:40 నుంచి 6 టైంలో నలుగురు వ్యక్తులు ఎవరు లేని టైం చూసేసి ఒక ఐరన్ హుక్ తోటి లోపలున్న డబ్బులు తీసి జేబులో పెట్టుకోవడం అనేది క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. సో ఈ సీసీటీవీ ఫుటేజెస్ ఆధారాల మేరకు మనం ఈ నలుగురిని ఈరోజు అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు వచ్చేసి A1 Irigela Narasimha, ఇతను నరసింహస్వామి విగ్రహం వెనకాల అంబ్రిల్లా పట్టుకునే వ్యక్తి. A2 Subbarayudu తిరుచెమూదుతూ ఉంటారు. A3 Niranjan టెంకాయలు కొడుతూ ఉంటారు లోపల టెంపుల్లో. A4 Nimmakanti Achari. వీళ్ళ నలుగురు కూడా లోపల టెంపుల్లో పనిచేసే వ్యక్తులే. ఈ అఫెన్స్ అనేది లోపల పనిచేసే వ్యక్తులే లక్ష్మీ నరసింహస్వామికి అందరూ ఎవరైతే మన భక్తులందరము దేవుడికి హుండీలో డబ్బులేస్తామో ఆ డబ్బుల్ని వీళ్ళు దొంగిలించడం జరిగింది. సో దీనికి గాను CI Allagadda rural and SI Allagadda rural ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసి తొందరగా ఇంటాక్ట్ రికవరీ 82,000 మొత్తం అమౌంట్ కూడా రికవరీ చేసినందుకు అభినందిస్తున్నాము. అలాగే ఈ కేసుకు సంబంధించి చాలా టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ మీద రికవరీ చేసినందుకు గాను గుడ్ వర్క్ రివార్డ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే అహోబిలంకి సంబంధించి మేము cordon and search operations, CCTV cameras మీద కూడా ఫోకస్ చేసి పెట్టిస్తున్నాము. కంప్లీట్ సర్వేలెన్స్ చేసేసి అక్కడ వెహికల్ చెకింగ్ కానీ ఇవన్నీ మనం కండక్ట్ చేస్తున్నాము. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించి ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడినా కానీ ఖచ్చితంగా ఆళ్లగడ్డ పోలీస్ అయితే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. వాళ్ళపైన ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.